స్థానిక నాలుగవ తరగతి ఉద్యోగుల భవనంలో శనివారం సంతాప సభ జరిగింది. గిరిజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు వి కోటనాయక్ అధ్యక్షతన వహించగా సభలో S C S T budget watch committee నాయకులు మల్లెల చిన్నప్ప, ఎం సిపిఐయు జిల్లా కార్యదర్శి రెడ్ బాషా, పీడీఎం నాయకులు వైవి నల్లపాటి రామారావు తదితరులు పాల్గొని నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కామ్రేడ్ ఏచూరి సీతారాం పేద ప్రజల కోసం దీర్ఘకాలం పోరాడారని, బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఇండియా కూటమి నిర్మాణంలో క్రియాశీలకంగా ఉన్నారని అన్నారు.
సిపిఐఎం పార్టీ అఖిల భారత జనరల్ సెక్రటరీ వారు నిన్నగాక మొన్న పన్నెండో తారీఖున మరి మూడు గంటల పది నిమిషాలకి ఢిల్లీ ఎయిమ్స్లో మరి అస్తమించడం జరిగింది. వారు మరి గతంలో మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి తెలుగువాడు, ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా కాకినాడ సంబంధించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నటువంటి ప్రాంతం అది. మద్రాసులో పుట్టినప్పటికీ మరి హైదరాబాదులో స్టడీ చేస్తా మరి తర్వాత ఢిల్లీలో మరి బిఏ పట్టా పొందడం జరిగింది. దాంట్లో కూడా ఆ ఎగ్జామ్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకు సాధించడం జరిగింది. ఆ క్రమంలోనే విద్యార్థి ఉద్యమంలో ఇరవై రెండు సంవత్సరాలకే ఆయన భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ దాంట్లో చేరి విద్యార్థి సమస్యలపైన మరి చాలా ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. అదే రకంగా డెబ్బై నాలుగు డెబ్బై ఐదులో ఎస్ఎఫ్ఐ నుంచి సిపిఎం పార్టీ సభ్యుడిగా మరి చేరడం జరిగింది. దాని తర్వాత మరి ఢిల్లీలో ఉన్నటువంటి మన దేశానికి సంబంధించినటువంటి జేఎన్యూ ఏదైతే ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి జేఎన్యూ యూనివర్సిటీలో ఆయన డిగ్రీ పొంది పిహెచ్డి కూడా జాయిన్ కావడం జరిగింది. జోహార్ సీతారాం ఏచూరి గారికి, జోహార్ సీతారాం ఏచూరి.